చేస్తాపు అరవై సంవత్సరం చూస్తున్నాం, ఆదోని ఎక్కడున్నది గొంగులు అక్కడే ఉంది. ఎవరు వచ్చినా ఏమి చేయలేరు. దాచుకో దోచుకో ఇవి రెండు తప్ప గెలిచిన వాళ్ళంతా ఇవి రెండే వాళ్ళ మనసులో పెట్టుకునేది, దాచుకో దోచుకో. ప్రతి ఒక్కరూ అ- అభివృద్ధి.
కానీ నాకు ఒక్కటి అర్థం కానిది ఏమంటే, నలభై సంవత్సరాలుగా ఆదోనిలో అభివృద్ధి కుంటుపడింది అనేది ఎందుకు మన రాజకీయాల్లో రాజకీయ నాయకులకి కానీ మన రాష్ట్ర ప్రభుత్వానికి కానీ అవగాహన రావటం లేదు. ఇంత పెద్ద జిల్లా, ఇంత పెద్ద ఇన్కమ్ ఫెచ్చింగ్ అంటే ఆదాయము మన ఆదోని నుంచి మేజర్గా మనకు వస్తుండే కాన్స్టిట్యుయెన్సీ మన ఆదోని కాన్స్టిట్యుయెన్సీ. ఈ ఆదోని కాన్స్టిట్యుయెన్సీని నలభై సంవత్సరాలుగా వెనకబడింది, కుంటుపడింది అభివృద్ధి. దీన్ని అభివృద్ధి చేస్తే మనకు ఇంకా వనరులు అన్ని బాగా పెరిగి మనకు ఇంకా రెవెన్యూ వస్తుంది అనేది మన రాజకీయ రాజకీయ నాయకులకి ఎప్పుడు అర్థమవుతుందో నాకు తెలియట్లేదు. నా విన్నపం ఏమి అంటే, ఇప్పుడు వచ్చిన రాజకీయ పరిణామాల వల్ల ఇప్పుడు మనకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని దగ్గరలో మనము అభివృద్ధి చేస్తాం అభివృద్ధి చేస్తామని చెప్తున్నారే కానీ అన్ని దగ్గరలో అభివృద్ధి ఎక్కడ చేస్తున్నారో మళ్ళీ ఒకటిన్నర సంవత్సరం నుంచి మనకైతే కనపడలేదు. ఒక్క అమరావతి ఒకటే అభివృద్ధి చెందితే మిగతా ప్రాంతాలన్నీ వెనక్కి పడుతున్నాయి కదా, అది ఆలోచించాల్సిన బాధ్యత మన ప్రభుత్వం పైన ఎంతైనా ఉంది. సో ఆ ప్రభుత్వం మనకు ఏం చేస్తా ఉంది? మొద్దునిద్రలో ఉందా? ఇప్పుడు మనము ఇన్ని పోరాటాలు చేస్తా ఉన్నాము, అవును ఇది అవసరమా అవసరం లేదా ఒక్కసారి ఆలోచించాలి అని మన ఆ రాష్ట్రీయ ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వానికి మన వేదికపై నుంచి మనం కోరుకుంటున్నామండి. మన ఆదోనికి మన జిల్లా అనేది ఎంత అవసరం అంటే, ఒక చిన్న మండలం కింద వచ్చే మనకు ఫండ్ మన ఆదోనికి వస్తా ఉంది. మన ఆదోని జనాభా రెండు రెండు లక్షల పైచిలకే ఉంటుంది. కానీ మనకు కావాల్సిన వనరులు కానీ మనకు ఫండ్ కానీ ఎంత మాత్రం వస్తా ఉంది? ఇది ప్రతి ఒక్కరూ ప్రశ్నించాల్సిన సమయం అండి. ఇది మన జనా జనాలు మన ఆదోని మండలంలో ఉండే జనాలు ఈ అవగాహన తీసుకొని ఈ దీన్ని ప్రతి ఒక్కరూ జనంలోకి తీసుకెళ్లి దీన్ని ప్రశ్నిస్తే గాని మనకు ఈ ఆదోని జిల్లా సాధించేది సాధ్యపడదు. మనం అడగందే మన ప్రభుత్వాలు కూడా మేలుకోలేకు మేలుకోవు. సో దయచేసి నేను ప్రతి ఒక్కరిలో కోరుకునేది ఏమి అంటే, ఇది అవగాహనగా తీసుకొని మనకు జిల్లా వస్తే ఏమొస్తుంది అని అడగొద్దండి. జిల్లా వస్తే మనకు అభివృద్ధి వస్తుంది అనేది మనము మనసులో తీసుకొని ప్రతి ఒక్కరు దీనికి పోరాడాలని పేరు పేరున మన ఆదోని జిల్లా మండలాల్లో కానీ మన నాలుగు మండలాలు అంటే పత్తికొండ కానివ్వండి, ఎమ్మిగనూరు కానివ్వండి, తర్వాత మనకు మంత్రాలయం కానివ్వండి, ఆలూరు కానివ్వండి, ఈ నాలుగు ఆల్రెడీ మనకు మండలాలు ఉన్నాయి. వాళ్ళందరూ ఏకమై ప్రతి ఒక్క నాయకులు దీనికోసం పోరాటం జరగ జరిపియాలని నేను ఈ సభాముఖంగా కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.
నా పేరు జిఎం లలిత అనండి. నేను న్యాయవాదిగా ఇక్కడ ఆదోనిలో ప్రాక్టీస్ చేస్తున్నాను. ధన్యవాదాలు.
మోదీ గారి పర్యటన సందర్భంగా ఈ ప్రాంత సమస్యలు ఆయన దృష్టికి తేవడానికి మాకైతే ప్రోటోకాల్ ప్రకారం మాకు ఆయన కలిసేటువంటి అవకాశం లేదని తేలిపోయింది. ఎందుకంటే ఆల్రెడీ ప్రోటోకాల్ ఫీజు కాబట్టి మేము ఈ ప్రాంత ప్రజలుగా, ఆదోని ప్రాంత ప్రజలుగా ఈ ప్రాంత యొక్క కోరికలన్నీ తెలపడానికి ఆయన ఒక బహిరంగ లేఖను ఈరోజు మనం రిలీజ్ చేస్తున్నాం సార్ పత్రికా సమావేశంలో. తర్వాత ఈ బహిరంగ లేఖల కరపత్రాలని ఆ ఆలూరు, పత్తికొండ, ఏలూరు, మంత్రాలయం అన్ని వర్గాల అన్ని ఊర్లో కూడా కార్యకర్తలతో రేపు ఎల్లుండి పంచే కార్యక్రమంలో ఉంటుందని తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రెస్ మీట్ ఉద్దేశించి అభిప్రాయం తెలపాల్సిందిగా మొదట సీనియర్ నాయకుడు దేశ ప్రకాష్.
మన పెద్ద పెద్దారివనం రైతు సోదరులారా, ఇక్కడ వచ్చినటువంటి మీడియా ప్రెస్ ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కరిస్తూ, ఈరోజు ఆదోని జిల్లా సాధన కమిటీ అని చెప్పి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన బీసీ సంఘం తరఫున కూడా జిల్లా అభివృద్ధి అభివృద్ధి కోసం, జిల్లా సాధన కోసం ప్రయత్నం చాలా ముమ్మరంగా చేయడం జరుగుతుంది. ఈరోజు నేను ఈ మీడియా ద్వారా, ప్రెస్ ద్వారా చెప్పేది ఏంటంటే, పెద్దారివాణం మండల కేంద్రంగా చేయాలని చెప్పి చాలా రోజుల నుంచి మన పెద్దారివాణం రైతు సోదరులు అయితేనేమి, పెద్దలు ఆదినారాయణ గారు అయితేనేమి చాలా ప్రయత్నం చేస్తున్నారు. తప్పకుండా దాన్ని సాధించే వరకు ఎలాంటి కష్టాలు వచ్చినా ఎదురొడ్డి పెద్దారివాణం మండల అయ్యే వరకు విడిచిపెట్టరాదని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. అలాగే జిల్లా సాధన కమిటీ వాళ్ళు కూడా ఆదోని జిల్లా కావాలని చెప్పి దాదాపు ఎమ్మిగనూరు, పత్తికొండ, ఆలూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయ ఈ కాన్స్టిట్యూషన్ అంతా తిరిగి ఇంటింటికి నిన్న ఆలూరు పోయినారు మన నూర్ అహ్మద్ గారు అయితేనేమి, ఆదినారెడ్డి గారు అయితేనేమి. ఇలాగే ప్రతి ఒక్కరూ మనది కాదు ఇది, మనందరిది, మన ఐదు తాలూకాలు కలిసి ఆదోని జిల్లా కావాలి. జిల్లా అయితే ఆదోని చాలా వెనకబడింది. ఈరోజు ఇది ఒక సబ్ డివిజన్ ఆదోని. అలాంటి పరిస్థితుల్లో ఆదోని జిల్లా అయితే ఎంప్లాయ్మెంట్ అయితేనేమి, ఈరోజు మనం చూస్తున్నాం దాదాపు చేస్తాం, అభివృద్ధి చేస్తాం వస్తారు, అభివృద్ధి లేదు, ఏమీ లేదు. ఈవెన్ చిన్న చిన్న ప్యాచ్ వర్క్ వేసేదానికి కూడా చేత కావడం లేదంటే మీరు ఆలోచించండి రాజకీయ నాయకులు ఏ పరిస్థితుల్లో ఉన్నారు ఆదోని నియోజకవర్గంలో. ఇది వేదిక కాదు ఒకరి పైన బ్లేమ్ చేసేది, రాజకీయం గురించి మాట్లాడేది. మనము ఈరోజు పెద్దారివాణం గురించి మాట్లాడుతున్నాం. పెద్దారివాణం తప్పకుండా మేము మండల కావాలని చెప్పి లాస్ట్ వరకు ప్రయత్నం చేస్తాం, తప్పకుండా అవుతుందని చెప్పి ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే ఆదినారాయణ రెడ్డి గారు ఆయకట్టు నానాయకట్టు కోసం అయితేనేమి, కొన్ని ప్రాజెక్ట్స్ అయితేనేమి చాలా పోరాడుతున్నాడు ఆయన. మన కర్నూలు నంద్యాల జిల్లా దశరథ రామరెడ్డి గారు సెక్రటరీ, ఆయన ఆదోని ఇన్ఛార్జ్ ఉన్నాడు, నేను నంద్యాల ఇన్ఛార్జ్ ఉన్నా. అప్పుడు చాలా క్లోజ్, ఎక్కడ నేను నంద్యాలకు పోయినా వాళ్ళ ఇంట్లో నాకు భోజనాలు కానీ టిఫిన్లు కానీ. అలాంటి వ్యక్తి ఈరోజు ప్రెసిడెంట్ అయినాడు రాయలసీమకు. అలాగే ఆదినారాయణ రెడ్డి గారు కూడా అందులో భాగంగా చాలా ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి వాళ్ళకు మేము సపోర్ట్ చేయాలి. ఎందుకంటే రైతుల కోసం పోరాడే వాళ్ళకు ఎప్పటికీ సహాయం చేయాలి. వాళ్ళు ఎప్పటికీ నీళ్ల కోసము రైతుల కోసమే కొట్లాడుతుంటారు. ఒక్క డెవలప్మెంట్ కోసం రోడ్స్ అయితే మీ హరివాణము సిరుగుప్ప రోడ్డు చాలా బ్యాడ్గా తయారైంది ఆదోని నుంచి తిరుగు సిరుగుప్ప వరకు. అప్పుడు కూడా ఆయన పెద్ద హరివాణం హెడ్ క్వార్టర్స్ లో నిరాహార తీసుకొచ్చి ప్రతి ఒక్కరిని పిలిపించి అక్కడ మీటింగ్ జరపడం జరిగింది. ఇలాంటి ఎన్నో సమస్యల కోసం పోరాడుతున్నారు ఆదినారాయణ రెడ్డి గారు. ఆయన ఏజ్కు మించి ఈ రోజు ప్రజల కోసం, ప్రజల సర్వీస్ కోసం, ప్రజల అభివృద్ధి కోసం పోరాడుతున్నారంటే ఆయనకి దేవుడు నూరు సంవత్సరాలు ఆరోగ్యంగా ఆర్థికంగా ఇవ్వాలని చెప్పి ఆ దేవుని ప్రార్థిస్తున్నా. అలాగే ఇక్కడ వచ్చినటువంటి పెద్ద హరివాణం రైతులు మాత్రము అన్ని పనులు విడిచిపెట్టి ఈ రోజు పెద్ద హరివాణం కోసం చాలా ప్రయత్నం చేస్తున్నారు. నేను చాలా ఇప్పుడు దాదాపు ఆరు నెలల నుంచి చూస్తున్నా చూడండి, ఈ లెటర్ లెటర్ ద్వారా అయితేనేమి, కలెక్టర్ అయితేనేమి, ముఖ్యమంత్రి అయితేనేమి, డిప్యూటీ ముఖ్యమంత్రి, ప్రతి ఒక్కరికి రాజకీయంగా అయితేనేమి, అధికారులు అయితేనేమి, ప్రతి ఒక్క ఆదినారాయణ గారు లెటర్ ద్వారా చెబుతూ దీన్ని సాధించే వరకు విడిచిపెట్టరాదని మనసులో పెట్టుకున్నాడు. తప్పకుండా సాధిస్తారని చెప్పి సాధించే వరకు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరిలో అవేర్నెస్ రావాలి రైతు సోదరులకు. మన ఆ పెద్ద హరివాణంకు వచ్చినటువంటి విలేజెస్ వాళ్ళంతా తప్పకుండా రావాలి, ఆయనకు మద్దతు ఇవ్వాలి. సాధించే వరకు ఏం అయినా చింత లేదు, వెనక్కి చెప్పి ఈ మీడియా ద్వారా పత్రిక ద్వారా చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్ద ఆయన ఆదినారాయణ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే వేదిక పైన ఉన్నటువంటి రైతు సోదరులైతేనేమి, ఇక్కడ వచ్చినటువంటి మీడియా ప్రెస్ వాళ్ళకంతా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
పూర్తిగా వెనుకబడిన ప్రాంతం. రాష్ట్రంలోనే మార్కెట్ యార్డ్ అయితేనేమి, మున్సిపాలిటీ అయితేనేమి మొదటి స్థానాల్లో ఉన్నటువంటి, రెండో స్థానాల్లో ఉన్నటువంటి ఆదోనికే ప్రాధాన్యత ఇవ్వలేదు. అలాగే ఇంకో విషయం చెప్పాలంటే రాష్ట్రంలోన ప్రతి జిల్లాకి వచ్చేసి, ప్రతి నియోజకవర్గానికి వచ్చేసి దాదాపుగా మూడు నుంచి నాలుగు మండలాలు కూడా ఉన్నాయి. కానీ మరి ఆదోని మరి పెద్దలకి అప్పట్లో కనపడలేదేమో, ఆదోనికి ఒకే మండలాన్ని చేయడం జరిగింది. దాదాపుగా ఇన్ని సంవత్సరాల నుంచి కూడా మన ఆదోని నియోజకవర్గంలో ఒకే మండలంగా ఏర్పాటు చేసినారంటే ఎంత ఎంత వెనక నెట్టబడిందని చెప్తున్నాం. రాష్ట్రంలో ఎక్కడ కూడా లేదనుకుంటా ఈ విధంగా. కానీ మన ఆదోని మాత్రం ఒకే మండలాన్ని ఏర్పడింది. దాదాపు మన పెద్ద ఆయన ఆదినారాయణ రెడ్డి గారు దాదాపు ఒక ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఏమి ఒక మండలానికి అయితేనేమి అప్పటి నుంచి కూడా పోరాటాలు చేస్తూనే వస్తున్నాడు. కానీ ఎవరు పట్టించుకోలేదు. ఎన్ని ఎంత ప్రభుత్వాలు మారినా, ఎంతమంది ఎమ్మెల్యేలు మారినా పెద్దారాయణం మండలం నోచుకోలే. సరే పెద్దారాయణం కాదు, ఆదోనికి రెండు మూడు మండలాలన్నీ ఇవ్వాలి కదా, అది లేదు. అసలు మొత్తానికి మన ఆదోని ఇంత పెద్ద జన జనసంఖ్య ఉన్నదానికి కనీసం ఒక మూడన్నా నాలుగన్నా ఇవ్వాలి. అందులో నంబర్ వన్ పెద్దారివనం ఇవ్వాలని ఎప్పటి నుంచో కోరుతున్నాము. ప్రజా సంఘాలు అయితేనేమి అన్ని అన్ని రకాలుగా కోరుతున్నాం. కానీ అక్కడ రాజకీయంగా పాదులు పావులు కలిపేవాళ్ళు. మనకి జిల్లా టాపిక్ వచ్చింది ఈ మధ్య కాలంలో వచ్చింది. జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పటి నుంచే జిల్లా వికేంద్రీకరణ చేయాలా, పరిపాలన సౌలభ్యం కోసము జిల్లాలు ఎక్కువ చేయాలని రెండు వేల ఇరవై రెండులో జగన్మోహన్ రెడ్డి తేవడం జరిగింది. కానీ మండలాలు అనేది మొదటి నుంచే ఉంది. కానీ ఇంతవరకు పెద్దారణ్యం మండలం చేయలేదు, పెద్ద తుంబలం కానీ ఇంకోటి కానీ చేయలేదు. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే నిన్న ఇంతమంది ఎమ్మెల్యేల్లో దాదాపుగా నియోజకవర్గం వచ్చినప్పటి నుంచి కూడా ఒక ఎమ్మెల్యే కూడా పెద్దారం మండలం గురించి మండలాల గురించి మాట్లాడలే. ఇప్పుడు వచ్చినటువంటి ప్రస్తుతం ఉన్న మన ఎమ్మెల్యే పార్థసారథి గారు ఆదోని పెద్దది, పెద్ద ప్రాంతము, వెనుకబడిన ప్రాంతము, పరిపాలన సౌలభ్యం కావాలంటే ఖచ్చితంగా మండలాలు కావాలి. ఇప్పుడు ఏదైనా గవర్నమెంట్ నుంచి నిధులు కావాలంటే జనాభా శాతం ఇవ్వడం లేదని మాకే తెలియదు ఇంతవరకు. జనాభా శాతం ఇవ్వడం లేదంటే నిధులు మండలాల వైజ్ ఇస్తున్నా. అంటే పక్కన మంత్రాలయం నాలుగు మండలాలు ఉంటే ఒక్కో ఒక్కొక్క మండలానికి రెండు కోట్లు అంటే ఎనిమిది ఎనిమిది కోట్లు ఇస్తున్నారు. మన ఆదోని వరకు వచ్చేపాటికి ఒక మండలం అంటే రెండు కోట్లు వస్తుంది. మరి ఇంత పెద్ద జన సాంద్రత ఉన్నదానికి రెండు కోట్లు ఎటు సరిపోతుంది? కాబట్టి ఈ ఈ ఇట్లాంటి ఆయన దృష్టిలో తీసుకొని పార్థసారథి గారు కూడా ఆదోనికి ఖచ్చితంగా నాలుగు మండలాలు కావాలని చెప్తున్నాడు. కాబట్టి మనకు ఈ మీడియా ముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇంకో విషయానికి వస్తే రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పదిహేడవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు కొత్త జిల్లాలు ఏర్పాటు చేయాలని ఒక తీసుకురావడం జరిగింది. బయటికి తెచ్చినప్పుడు అప్పటి నుంచి కూడా మాకు జిల్లా కావాలని మా జిల్లా సాధన కమిటీ ద్వారా, ఆర్సీసీ ద్వారా మనమంతా ఒక దాదాపు ఒక ఇరవై సంఘాలు ఐకమత్యమయ్యి ఒక కమిటీ ఏర్పాటు చేసుకోమనేది జిల్లా సాధన కమిటీ అని. అప్పటి నుంచి కూడా దాదాపుగా అరవై మూడు రోజులు సాధన సమితి అయితేనేమి, సాధన కమిటీ అయితేనేమి దాదాపు డెబ్బై ఐదు రోజుల వరకు చాలా కష్టాలు పడినాం. పల్లెలు అయితేనేమి, డివిజన్లు అయితేనేమి, డివిజన్లో ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయం అన్ని తిరిగాము. లాస్ట్ చివరిగా జిల్లాలో ఏర్పడే సమయానికి వచ్చేసి పోయిన ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఓన్లీ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీస్ మాత్రమే ఇస్తున్నామండి అని చెప్పాడు. కాబట్టి సరే ఒక రీజన్ చూపించాడు కాబట్టి మేము దానికి సైలెంట్ కావాల్సి వచ్చింది. అప్పుడు అందులో భాగంగా మన కర్నూలు ఉమ్మడి కర్నూలు జిల్లా నంద్యాల ప్రాంతము కాన్స్టిట్యూషన్ ఉంది కాబట్టి అక్కడ ఉంది నీరావరి ఉంది కాబట్టి అక్కడికి ఇవ్వడం జరిగింది అనుకున్నాం. మళ్ళా ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వము మళ్ళా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు మళ్ళా జిల్లాలో ప్రస్తావన తేవుంది. తెర మీదికి తెర మీదికి తెచ్చి కూడా దాదాపు నాలుగైదు నెలలు పైన అయింది. ఇంతవరకు అవి కొలిక్కి రాలే సమస్య. ఫస్ట్ ఇరవై ఆరు జిల్లాలకు కాను ఆరు జిల్లాలు ఎక్స్ట్రా అన్నారు, ముప్పై రెండు అన్నారు. ముప్పై రెండు పోయి నాలుగు రెండు తగ్గించి మళ్ళా ముప్పై అన్నారు. ముప్పై పోయి ఇప్పుడు ఎన్ని అనేది కూడా నిర్ధారణ చేయడం లేదు. అందులో ఈ జిల్లాల ప్రకటనలో ఆదోని కూడా ఉంది. ఎన్ని రాష్ట్రంలో కొన్ని చోట్ల ఆదోని జనమంతా కూడా లేని దానిలో కూడా రెండు జిల్లాలు చేసిన ఆవశ్యకత ఉంది, చేసిన కాలాలు ఉన్నాయి. కానీ మన ఆదోనికి ఎందుకు వెనకేస్తున్నారో అడగడం లేదు. ఇక్కడ రాజకీయ నాయకుల వైఫల్యమో, ఇక్కడ పరిపాలన అధికారుల వైఫల్యమో అర్థం కావడం లేదు. దాదాపుగా పోయిన డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఐదు రోజులు పోరాటాలతో మేము సాధించింది ఏమంటే, అప్పుడు ఒక ఆడా అనే జగన్మోహన్ రెడ్డి మన ఆదోని ప్రాంతము, ఆదోని డివిజన్ వెనుకబడిన ప్రాంతం అని ఆదాని కొత్త తీసుకొచ్చినాడు మా పోరాటాల వల్ల. ఆ రోజు అది సాధించినామంటే కూడా మా పోరాటాల వల్ల. ఆదాని అంటే ఆదోని డెవలప్మెంట్ అథారిటీ ఏరియా అని ఈ విధంగా చేశాడు. కానీ దానికి తగిన నిధులు లేవు అన్న దాని మీద చాలాసార్లు కూడా ఫైట్ చేస్తూ వచ్చాడు. కానీ దాని సమృద్ధిగా ఏమి లే ఏమి ఇచ్చారు మనకు? ఒక డిఎస్ డిఎస్పి మేడము అసిస్టెంట్ రావాలా, అసిస్టెంట్ ఎస్పీ రావాలా, అసిస్టెంట్ ఎస్పీ వచ్చి ట్రాన్స్ఫర్ అయిపోయినారు, మళ్ళీ డిఎస్పీ సబ్ కలెక్టర్ వచ్చారు. కానీ కొత్త నిధులు అంటే ఏం రాలేదు, కొత్త అంటే ఏం రాలేదు. ఒక కోర్టు భవనం నిర్మాణిస్తున్నారు, ఇంతవరకు పూర్తి కానీకి లేదు. ఇక్కడ మున్సిపల్ కాంప్లెక్స్ నిర్మిస్తున్నారు, అది కూడా పూర్తి కావడం లేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే గంట అయినా కూడా తక్కువ పడుతుంది మనకి సమయం. కాబట్టి ఇప్పుడు మనకు ముఖ్యంగా ఈ జిల్లాల ప్రస్తావన వచ్చింది. జిల్లాల ప్రస్తావన రాకుండా ఎంతైనా మండలాల ఆవశ్యకత ఎక్కువ ఉంది. కాబట్టి పెద్దారవరం మన మన ఆదోని మండల నియోజకవర్గంలో పెద్దారవరం ఖచ్చితంగా మండలం చేయాలని ఈ సభాముఖంగా పత్రికా ముఖంగా చెప్తున్నాం. అలాగే జిల్లా ఎందుకు అవసరం అంటే దాదాపుగా ప్రతి నియోజకవర్గానికి వంద కిలోమీటర్ పైన ఉంది కర్నూలు. అదే హొళగుంద నుంచి చూస్తే నూట యాభై కిలోమీటర్లు ఉంది. ఈ విధంగా చాలా మన ఆదోని నుంచి చూస్తే నూట పది కిలోమీటర్లు ఉంది, పత్తికొండ నుంచి చూస్తే వంద కిలోమీటర్, ఇట్లా వంద కిలోమీటర్ పైనే ఉంది. కానీ ఇక్కడ వచ్చేసి మొదలున్న మొదలున్న రోడ్లు కూడా లేవు. ఇప్పుడు గుంతల రోడ్లు. ఇంత కర్నూలుకు పోవాలంటే దాదాపు మూడు గంటల సమయం పడుతుంది. ఒక రోజు పొద్దున పోయి సాయంత్రం రావాలంటే వన్ డే వేస్ట్ అవుతుంది. సాయంత్రం ఐదున్నర ఆరు దాటిందంటే బస్సులు లేవు. కాబట్టి చాలా ఇబ్బందులు పడతాము. తర్వాత ఆరోగ్యాలు బాగాలేక డెలివరీస్ కానీ, ఏదో సూసైడ్ అటెంప్ట్ కానీ అటువంటివి ఇక్కడ సీరియస్ ఉంటే ఫస్ట్ కర్నూలుకి రెఫర్ చేస్తారు. ఇక్కడ వాళ్ళ చేత అయితే కూడా చేత చేయడం లేదు డాక్టర్లు. ఇంకో విషయం, కొద్దిగా నార్మల్ కూడా పేషెంట్లు రెండు మూడు రోజులు పెట్టుకుంటారు. ఎప్పుడైతే కొద్దిగా సీరియస్ అవుతున్నా రిజెక్ట్ చేసి పంపిస్తున్నారు. అక్కడ వేళ మధ్యలో దాదాపు మనకు తెలిసినంత వరకు కర్నూలుకు పోయిన పేషెంట్ ఎవరు కూడా వాపస్ రాలేదని ఈ సభాముఖంగా చెప్తున్నాను. ఎందుకంటే పరిస్థితి అది.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ అన్ని రకాలుగా సదుపాయాలు పెట్టుకొని కూడా డాక్టర్లు చూడరు. ఎందుకు మనకు వచ్చిన గొడవ ఎందుకు లేని కర్నూలు కర్నూలు పంపిస్తే అది ఒక నరకము. కర్నూలు జనరల్ హాస్పిటల్ చేస్తే ఒక నరకం ఉన్నట్లా పట్టిందో ఆ పథకాలు పూర్తి చేస్తే ప్రజలకు ఎంతో పుణ్యం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఇది ఒక్కసారి విన్నపం చేస్తున్నాము. ఎటువంటి పరిస్థితిలో ఆదోని జిల్లా అయితేనేమి, మా మండలాలు అయితేనేమి ఏర్పడేంత వరకు మేము పోరాటం సాధిస్తాము. అలాగే దేనికైనా సిద్ధం ఉంటా అంటామని సభాముఖంగా చెప్తూ, నా పేరు దస్తగిరి నాయుడు, బీసీ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఆదోని జిల్లా సాధన కమిటీ కో కన్వీనర్.
ఈ మేడం గారు ఆదోని సివిక్ సొసైటీ తరఫున ఆదోని జిల్లా ఎందుకు చేయాలనేటువంటి ఒక దాంతో ఆమె ఒక సంతకాల సేకరణ చేస్తున్నారు మేడం. ఇప్పటిదాకా మూడు వేల సంతకాలు సేకరణ చేసినారు. వారు నిన్న కూడా మన మోదీ గారి ప్రోగ్రాం పోవాలని చెప్పేసి ట్రై చేసినారు. కానీ మేడం చెప్పింది అక్కడ జెడ్ కేటగిరీ ఉంది కాబట్టి దొరకదని చెప్పినందుకు ఆమె పోలేకపోయింది. ఆమె ఈ వేదికను పంచుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మేడం గారు ఒక రెండు మాటలు మాట్లాడుతారు ప్లీజ్. బహిరంగ లేఖ ఇస్తున్నాము. ఈ బహిరంగ లేఖను ఇప్పుడు ఈ వేదిక ద్వారా రిలీజ్ చేస్తున్న జరుగుతుంది. దయచేసి మండలం కోసమే కాకుండా ఈ ప్రాంత యొక్క ప్రజల కన్నీళ్ళు చాలా క్లుప్తంగా పెట్టాము. ఎందుకంటే మోదీ గారికి అవసరమైతే ఇది హిందీలో ట్రాన్స్లేట్ చేసి కూడా మేము ఆయనకు ఈమెయిల్ పంపడానికి ప్రయత్నం చేస్తాం. మళ్ళీ ఏమాత్రం ఏ గవర్నెన్స్ తెలియదు కానీ ఆ ప్రయత్నం అయితే చేస్తాం. నేను యథాతథంగా చెబుతాను సార్, పత్రికలో ఉన్న కొరదటి ఇది టోటల్గా ఎత్తైనా ప్రింట్ అయ్యేటట్టు ఒక అవకాశం చూడండి అని చెప్పేసి పదే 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 కోరుకుంటున్నాం. ఎందుకంటే మా సమస్యలు చాలా న్యాయమైనటివి. భారతదేశ ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోదీ గారికి బహిరంగ లేఖ. అయ్యా, సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్ సభ నిర్వహించడానికి కూటమి పాలిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన రాయలసీమ, ప్రత్యేకించి వలసలకు ప్రసిద్ధి చెందిన ఆదోని పత్తికొండ రెవెన్యూ రెవెన్యూ డివిజన్లు కలిగిన కర్నూలు జిల్లాను ఎంపిక చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అంగీకరించిన తమరికి ప్రత్యేక కృతజ్ఞతలు. మా సమస్యలు అనంతం. వాటి పరిష్కారానికి పరిపాలనా సంస్కరణలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తావనలో ఉంది సార్. దీని కమిటీ కూడా వచ్చింది, ఎందుకు ఆగిపోయింది. ఉన్న ఆదోని కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటు, రాష్ట్రంలో నలభై రెండు గ్రామాలు, నూట ముప్పై సంవత్సరాల క్రితం ఏర్పడిన ఆదోని మున్సిపాలిటీకి ఒకే తహసీల్దారు ఉన్న వింత పరిస్థితి గుర్తించి పునర్విభజన గురించి అసెంబ్లీలో పలు సందర్భాల్లో జిల్లాకు చెందిన బీజేపీ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు ప్రస్తావించిన ఆదోని మండల పునర్విభజనలో అంతర్భాగంగా పెద్దారివాణం కేంద్రంగా కొత్త రెవెన్యూ మండలం ఏర్పాటు చేయాలని ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారి లేఖ ద్వారా కోరుతున్నాం సార్. ఎందుకంటే మాకు ముఖ్యమంత్రికి ఇంటర్వ్యూ కూడా కష్టం. మన అసెంబ్లీ పోయినా మేము, కానీ వీలు పడలేదు, వేరే వంతా కలిసాం.
తర్వాత క్లుప్తంగా ఈ ప్రాంత సమస్యలు. ఆదోని రెవెన్యూ డివిజన్ పంతొమ్మిది వందల యాభై మూడు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి నిర్లక్ష్యానికి గురి చేయబడింది, ఇది వాస్తవం. బళ్ళారి జిల్లాలో ఉన్నప్పుడు ఆదోని కింగ్. రాయలసీమలో ఎక్కువ వలసలు పోతున్న ప్రాంతం మనదే. ఈ రోజు పేపర్లో బ్రహ్మాండంగా వచ్చింది, మనకు జ్యోతిని వచ్చింది అనుకుంటాను. ఈరోజు పోతున్నారు చింతకుంట కోసి దగ్గర అది. తర్వాత రాష్ట్రంలో అతి తక్కువ అక్షరాస్యత కలిగిన ప్రాంతం మంత్రాలయం జరుగులో కోసిగిలో ఉంది. అతి తక్కువ వర్షపాతం గల ప్రాంతం ఆలూరులో ఉంది. వజ్రాల నిక్షేపాలు, బంగారు ఖనిజాలు ఉన్న ప్రాంతం కూడా పత్తికొండ. త్వరలోనే అక్కడ బంగారు కూడా వెలికి తీసేటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి సంస్థకు, దాన్ని ప్రోత్సహించిన ప్రభుత్వానికి ధన్యవాదాలు. తర్వాత చేనేత సహకార రంగంలో జాతీయ స్థాయిలో అగ్రగామిగా ఉన్న ఎమ్మిగనూరులో చేనేత కుటుంబాలు ఉపాధి కోల్పోయిన పరిస్థితి. మాచాని సోమప్ప గారి పేరుతో అప్పట్లో హైదరాబాద్లో మాచాని సోమప్ప భవన్ ఉందండి, గర్వకారణం ఆ రోజు హ్యాండ్లూమ్. కానీ అటువంటి పరిస్థితి ఇట్లా ఉంది. తర్వాత సాగునీరుకి వస్తే తుంగభద్ర దిగువ కాలువ, ఎగువ కాలువ కూడా ఉంది సార్ ఆలూరులో, నీరందని పరిస్థితి. గురు రాఘవేంద్ర ఎత్తిపోతల పథకము పులికర్మ కింద పూర్తి స్థాయిలో నీరు ఉపయోగించిన పరిస్థితి. వేదవతి రాజులు బండ కుడి కాలువ ప్రాజెక్టు అర్ధంతరంగా నిలిచిపోయినాయి. రెండు కూడా జగన్మోహన్ ఉన్నప్పుడు రెండు స్టార్ట్ అయ్యాయి, రెండు ఇప్పుడు వచ్చినాయి. కేటాయింపుల కంటే ఎక్కువగా కృష్ణానది ద్వారా సముద్రం పాలవుతున్న నీటిని మేళిగనూరు వద్ద వరద కాలువ నిర్మాణం గురించి ఆలోచించిన పరిస్థితి చాలా ప్రధానమైంది. మనం వందల టీఎంసీల నీళ్లు ఈ రోజు మనం సముద్రంలో పోతుంటే అందులో తుంగభద్ర నుంచి దాదాపు కొన్ని మూడు వందల టీఎంసీ నుంచి ఐదు వందల టీఎంసీలు పోతున్నాయి. అందుకోసమే ఒక మంచి ఇంజనీర్ ఉన్నాడు సుబ్బరాయుడు అని, ఆయన సారు ఒక మంచి నివేదిక ఇచ్చారు, ప్రతి ప్రభుత్వానికి ఇస్తున్నాడు. మేళిగనూరు దగ్గర ముఖ్యంగా ఆ విషయంలో సిపిఎం సోదరు కూడా పోరాటం చేస్తే వారు కూడా ధన్యవాదాలు. మేళిగనూరు దగ్గర వరద కాలువ నిర్మిస్తే యాభై యాభై వేల క్యూసెక్కులతో ఈ నీళ్ళంతా కూడా ఎక్కడ దాకా పోతాయంటే కొత్తపల్లి దాకా పోతాయంటే సార్ ఇచ్చాడు. అది కూడా ఏమి గ్రావిటీతో పంపింగ్ లేకుండా. తర్వాత ఆ మట్టిని ఆ సార్ చెప్పేది ఏమిటంటే Emmiganur sorry Mantralayam Kurnool railway line కూడా పనికొస్తుంది చెప్తున్నాడు. ఇటువంటి మంచి అవకాశం ఉన్న దాన్ని దాని గురించి పట్టించుకోలేదు. తర్వాత కేటాయింపుల కంటే అదే హండ్రెడ్ నీవా కింద పత్తికొండ ప్రాంతాల్లో చెరువులు పూర్తి స్థాయిలో నింపుతుంది. ఇది ఈ రోజు నిన్న మన బొజ్జ దశరథ గారు దీని మీద ప్రత్యేకమైనటువంటి ఒక ఇది చేసి ఆయన చాలా ఆవేదనతో అడిగినారు. ఎవ్వరు పట్టించుకోవడం లేదే, రైతులు కూడా పట్టించుకోవడంలో బాధపడుతుంటే నేనైతే వ్యక్తిగతంగా సార్గా ఆన్సర్ ఇచ్చినా, సార్ ఇది అయ్యేది కాదు పోయేది కాదు, మనం ప్రత్యేక రాయలసీమ అడగాలని నా వ్యక్తిగత అభిప్రాయంగా చెప్పాను. Sorry, that is my personal opinion. తర్వాత రహదారులు సార్, ఈరోజు మోదీ గారు ఇచ్చినటువంటి మొత్తం ఓపెన్ చేసే దాంట్లో గుత్తి నుండి మాన్వి వరకు మంజూరైన జాతీయ రహదారి నిర్మాణం పూర్తిగా మర్చిపోయిన పరిస్థితి. ఇది చాలా ఘోరంగా ఉంది. ఇప్పుడు ఒక్కటి లేదు సార్ మా ఆదోని ప్రాంతానికి మోదీ గారు వస్తే ఇక్కడికి, అంటే ఆదోని ఉందో లేదో తెలియదు మాకు ఆంధ్రప్రదేశ్లో, ఆ బాధ మాకు కనిపిస్తా ఉంది. ఎందుకంటే దీని గురించి గతంలో సంజీవ్ కుమార్ గారు ఎంపీ గారు మాత్రం ఒక్కసారి ప్రశ్నించినాడు పార్లమెంట్లో, అది కూడా నేను ఫాలో అయినాను. తర్వాత దాన్ని ఏమీ ఏమీ కాలేదు.
తర్వాత విద్యకు వస్తే దశాబ్దాలుగా విద్యార్థి లోకం కోరుకునే డిగ్రీ కాలేజ్ మంజూరైన స్థలం లేక, భవన నిర్మాణం జరగక అరకొరకగా అద్దె భవనాలు నడుస్తున్నది. దాని మీద చర్చ జరుగుతుంది కానీ ఇంతవరకు స్థల సేకరణ జరగడం లేదు. ఈ స్థలం విషయంలో కూడా మేము సూచనలు ఇచ్చినాము. గతంలో సాయిప్రసాద్ గారికి కూడా చెప్పడం జరిగింది. అయ్యా ఇప్పుడు మధ్య మాధవరం క్రాస్ ఉన్నటువంటి ఆ చెత్త వేసే ప్రాంతాన్ని ఎక్కడికైనా తరలించి చాలా పెద్ద స్థలం ఉంది. దాని పక్కన రాజశేఖర రెడ్డి గారు గతంలో రాజీవ్ గృహంలో తీసుకు అన్ని మొండి గోడలే కనబడుతున్నాయి. మళ్ళా టిడ్కో ఇల్లు, మళ్ళా జగనన్న కాలనీ. ఈ రకంగా స్థల సేకరణతో జేబులు నింపుకొని కమిషన్లు కొట్టే నాయకులంత వరకు ఈ ఆదోని బాగుపడదనేటువంటిది నేను భావిస్తున్నా. అదేమంటే మరి నేటి హాట్ టాపిక్ మెడికల్ కాలేజ్ స్థలం సేకరణకు అధిక నిధులు కేటాయించడంతో గత ప్రభుత్వం పూర్తి చేయలే చేయలేకపోగా అది వారు చేసిన మిస్టేక్. ఇప్పుడు వివాదాస్పదంగా మారిన పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం వచ్చే విద్యా సంవత్సరానికి తరగతులు నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తుందా అని ఎదురు చూస్తున్న పరిస్థితి ఈ రోజు ఆదోని నెలకొంది సార్. వైద్య సదుపాయాలు ఇది ఇంకో ప్రత్యేకమైనటువంటి. గతంలో మన ముఖ్యమంత్రి గారు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఇంతకుముందు మన సార్ చెప్పినట్లు పంతొమ్మిది వందల తొంభై మూడులో సార్ పంతొమ్మిది వందల తొంభై మూడులో మొలగవేలి, పెద్ద హరివాణం, బదినే గ్రామాలలో పూర్తి స్థాయి భవనాలతో అల్లటప్ప కాదు, మొత్తం భవనాలు రిలీజ్ చేసి భవనాలు కంప్లీట్ చేసి ప్రారంభమైన ముప్పై పడకల ఆసుపత్రులను ఏ కారణంతో స్థాయి తగ్గించే ఎవరికి అర్థం కాదు. నేనైతే అడిగినాను, ఇది డిపార్ట్మెంట్లో ఒకటి ఒక సంస్థను తగ్గించాలంటే అంత సులభం కాదు, దాని మీద కోర్టు కూడా పొమ్మన్నారు. కానీ అడిగితే ఇంతవరకు ముప్పై పడకలకు సంబంధించిన ఫైల్లే దొరకడం లేదు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో. ఎందుకంటే ఇది ప్రభుత్వాలు మారిపోయిన తర్వాత ఇది దయనీయ పరిస్థితి సార్. తర్వాత కోర్టు భవనాల సముదాయం అయితే అడ్వకేట్ల మధ్యలో నలిగిపోయింది. ఆరేకలని అక్కడని ఇక్కడని లాస్ట్ వచ్చిన తర్వాత అడిషనల్ జిల్లా న్యాయస్థానంతో పాటు నాలుగు న్యాయస్థానాలు ఉన్న పట్టణంలో రెండు దశాబ్దాలుగా కోర్టు భవనాలు నిర్మించలేదు. అన్ని రంగాల్లో ఉన్న రుగ్మతలు పారదోలే అభివృద్ధి సాధించాలంటే ఆదోని కేంద్రంగా నూతన జిల్లా ఏర్పాటు అవసరమని చెప్పేసి పెద్దవనం మండల సాధన కమిటీ భావిస్తూ ఈరోజు పత్రికా ముఖంగా ఈ బైనాకలను విడుదల చేస్తూ రేపటి నుంచి మా కార్యకర్తలు రేపు ఎల్లుండి మొత్తం ఈ నాలుగు నియోజకవర్గాల్లో కూడా ఈ కరపత్రాలు పంచే కార్యక్రమం చేస్తాం సార్. అక్కడ ఉన్నటువంటి పత్రిక పత్రికా మిత్రులకు కూడా ఈ వార్తను మేము చేరవేస్తాము. మొత్తం కూడా ఈ రెండు రోజులు పద్నాలుగు పదిహేను రెండు రోజులు కూడా మన పత్రికల్లో, సోషల్ మీడియాలో ఈ ప్రాంతం యొక్క దయనీయమైన పరిస్థితిని దయచేసి దీన్ని ఈ రకంగా మీ యొక్క చాకచక్యంతో మీ యొక్క స్థానికులుగా మన బాధను మన బాధను వినిపించడానికి ప్రయత్నం చెప్పేసి వచ్చినటువంటి అందరూ యువ మిత్రులకు, యూట్యూబర్స్కు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఈ కార్యక్రమం కూడా దాదాపు ఇంకా ఒక ఏడెనిమిది మంది పిలిచినాము. వాళ్ళ పని ఒత్తిడి వాళ్ళు రాలేకపోయి ఉండొచ్చు. ఎందుకంటే పెద్దమండల సభలో వచ్చినప్పుడు మన శ్రీకాంత్ రెడ్డి గారు నా మిత్రుడు, ఆయన దీనికి బ్రహ్మాండమైనటువంటి సంఘీభావం తెలిపాడు. దాంతోపాటు ఆ రోజు వచ్చినటువంటి జనసేన నాయకుడు మల్లప్ప గారు, మరి ఆ కృష్ణమ్మ గారు, అదేవిధంగా మన మైనారిటీ నాయకుడు ఉమ్మి సలీం గారు, వీళ్ళు కూడా సంఘీభావం తెలిపారు. అదేవిధంగా పక్క గ్రామాల సర్పంచులు కూడా వచ్చారు. ఇది పని ఒత్తిడి ఉంది కాలన లేకుంటే వచ్చేవాళ్ళు. మా వాళ్ళు కూడా నేను ముప్పై మంది వస్తాము అంటే మేము ఆరు మంది వచ్చినాం. అంటే దాని పరిస్థితి చూడొచ్చు. మేము ఈరోజు గూడూరులో పెట్టిన పత్తి చేనులో ఒత్తిడి చాలా ఉంది కాబట్టి రాలేకపోయినారు. అయినా ఈ కార్యక్రమం ఇంతటితో ఆగదు. మేము ఒకటైతే ఇది అక్టోబర్ పదహారు వస్తున్నాడైనా ఈ రోజు మా ఉద్యమం స్టార్ట్ యాభై రోజులు అయింది సార్ అనుకోకుండా. కరెక్ట్ మేము జనవరి ఆగస్ట్ ఇరవై తేదీన మొదటిసారి మేము బైక్ ర్యాలీ ఏదో వచ్చి ఇచ్చినాము. కరెక్ట్ ఫిఫ్టీ డేస్ అయింది. ఫిఫ్టీ డేస్ ఈ కార్యక్రమం అయింది. నవంబర్ పదహారు శ్రీబాగ్ ఉడంబడిక దినం ఉంది. ఆ రోజుకంతా ఏదన్నా జరగకపోతే ఆ రోజు కొత్త పోరాటాల కార్యక్రమాలు తీసుకుంటామని మనవి చేసుకుంటూ ఆ కార్యక్రమాలకు ఈ ప్రాంత అభివృద్ధి గురించి ప్రత్యేకంగా ఆదోని జిల్లా, ఆదోని మండలం అంటే మా పెద్దవనమే కాదు, పెద్దవనం, పెద్ద తుంబళము, ఆదోని అర్బన్, ఆదోని రూరల్ నాలుగు మండలాలు చేయాలనేటువంటి మా కోరికను మీరు ప్రధానంగా తీసుకోపోవాలా. ప్రధాన స్రవంతిలో ఈ మా గొంతు వినిపించాలని చెప్పేసి మరీ మరీ నేను ఒక వర్డ్ చేస్తున్నా, వేడుకుంటున్నాం sir. Really it's it is duty of the the local I mean విలేకరులు ఏమంటారు, అందరూ కూడా మీ యొక్క ధర్మంగా, విద్యుత్ ధర్మంగా భావించండి అని చెప్పేసి కోరుతున్నా. ఇది మన పని సార్. ఇది ఇక్కడ కూడా మాలో ఉన్నాయి. ఇప్పుడు మిత్రులు కూడా ఒక జేఏసీ కూడా ఏర్పడడం జరిగింది. ఆ జేఏసీ కూడా ప్రయత్నం చేస్తా ఉంది. ఇక్కడ ఇక్కడ లేకపోయినా కూడా కోదండ గారు, తర్వాత ఆయన మన రంగన్న గారు, తర్వాత ఇంకొక మిత్రుడు కోదండ కోదండ వీళ్ళందరూ కూడా పనిచేస్తున్నారు. అదేవిధంగా నూర్ అహ్మద్ గారు నిన్న ఆయన కూడా పోవడం జరిగింది. మేము అందరూ కూడా కలిసి చేస్తున్నారు. దీన్ని ఒక ప్రజా ఉద్యమంగా మలిస్తే తప్ప కాదని చెప్పేసి నేను చెప్పిన మాట కాదు, పార్థసారథి గారు చెప్పిన మాట. పార్థసారథి గారు మాకేం చెప్పారంటే, కాకపోతే నేను ఆదోని నడిబొడ్డున ఆ మరణ నిరాదీక్ష చేస్తానని చెప్పాడు. అది బాగా వైరల్ అయింది. మేము వదిలిపెట్టాం సార్, సార్ని అడుగుతాం, సార్ మీరు ఎప్పుడు కూర్చుంటారు దీక్షకు మేము మద్దతు ఇస్తాం, లేదా మీ వదిలి మేమే కూర్చుంటాం. That is the thing we are going to ask it. ఎందుకంటే ఆయన మాట ఇచ్చాడు, బహిరంగ సభలో చెప్పాడు, ఆయన మీద బాధ్యత ఉంది, ఆయన అసెంబ్లీలో ప్రస్తావించిన ధన్యవాదాలు. అదేవిధంగా మాకు మంత్రులు కల్పించినాడు. త్వరలో మేము కూడా అనగానే సత్యప్రసాద్ అవన్నీ ఉన్నాయి, నెక్స్ట్ కార్యక్రమం చేస్తాం. కాబట్టి ఓపికగా మా యొక్క చిన్న కార్యక్రమాన్ని మీరు పెద్ద మనసుతో ఆదరించి దీనిలో ఉన్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాను. సాధిద్దాం, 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 సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. Thank you.